హాయ్ అందరికీ, ఈరోజు అయితే మీకు కొత్త మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. రోజు తినే ఇడ్లీ, దోశ, ఊతప్పం ఇవన్నీ పక్కన పెట్టి ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ వీక్లీ 2-3 టైమ్స్ అయినా చేసుకోవాలనిపిస్తుంది. జస్ట్ 2-3 ఇంగ్రీడియంట్స్, అది కూడా ఇంట్లో ఉన్న వాటితోటి. ఇక్కడైతే నేను 1 కప్పు సగ్గుబియ్యము వాష్ చేసి అవి మునిగిపోయేంత వరకు కొంచెం వాటర్ వేసి 1.5 అవర్ నానపెట్టాను. సో వాటర్ అంతా పోతుంది. ఎక్కువ వాటర్ వేయకుండా సగ్గుబియ్యం మునిగిపోయే వరకు వేస్తే ఎక్స్ట్రా వాటర్ కూడా మనకేం ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా వడకట్టేసేయండి. కొంచెం సాల్ట్, ఒక 2 స్పూన్స్ రైస్ ఫ్లోరు. మంచిగా చపాతి ముద్దలాగా దగ్గరికి ఈ విధంగా కలుపుకోండి. చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఓన్లీ సగ్గుబియ్యము, రైస్ ఫ్లోరు, సాల్ట్ ఉంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఒక మంచి చపాతి ముద్దలాగా ఇలా చేసుకోండి. వెంటనే చేసుకోవచ్చు. సగ్గుబియ్యం నానిపోతే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీ పాత్ర, ఇడ్లీ ట్రే ఉంటుంది కదా, చిన్నది ఉంటే చిన్నది, లేదంటే పెద్దవి ఉంటే వాటికి ఆయిల్ అలా అప్లై చేసి ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా వేసేసుకోండి. పెద్ద ప్లేట్లో కూడా ఇలా 3 3 are 4 5 6 అలా కూడా వేసుకోవచ్చు. సేమ్ ఇడ్లీ ఎల్లు మనము ఎలా ఆవిరి పెట్టేస్తామో అలానే పెట్టేసేయండి. సో అది మనకి రెడీ అయ్యేలోపు ఇందులోకి బెస్ట్ చట్నీ సింపుల్ వేలో ఇలా చేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి, ఎంత కారం తింటారంత పచ్చిమిర్చి, వెల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా మంచిగా వేగిన తర్వాతకి 2 టొమాటోస్ వేసుకోండి. పల్లీలు, నువ్వులు ఏం అవసరం లేదు. ఇది మంచిగా మగ్గిన తర్వాతకి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం జీలకర్ర, సాల్ట్, పసుపు, అంతే. పోపు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ ఆన్ అండ్ ఆఫ్లో కొద్దిగా బరకగా ఉంటేనే బాగుంటుంది, మెత్తగా ఉండకుండా. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ బ్రేక్ఫాస్ట్కి ఈ చట్నీ బెస్ట్ కాంబినేషన్. తప్పకుండా ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుంటే అయిపోతుంది. ఈలోపు మనకైతే మనం సగ్గుబియ్యంతో చేసిన ఆవిరి ఉండలు కూడా రెడీ అయిపోయాయి. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. సో మనము ఇడ్లీ పాత్రలో వేస్తాం కాబట్టి ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది, అంతే. మనకి సేమ్ ఇడ్లీలు మనం ఎలా ఆవిరి పెడతామో అలా. చల్లగా అయిపోయిన తర్వాతకి ఇవన్నీ ఇలా తీసేయడమే. సో ఇలా తిన్నా కూడా బాగుంటుంది. బట్ ఇంకా మంచి టేస్ట్ రావాలి అంటే మనం అన్నీ ఒకేసారి విధంగా తీసుకోవాలి. చూసారా, మనము పెద్ద అంటే ఇడ్లీ ట్రేలో వేసిన ఇవి ఆవిరైపోయిన అంటే ఆవిరయ్యి చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి అండి, ఏమి మనకి అంటకపోవు. నెక్స్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్, కొన్ని పోపు గింజలు, ఒక చిన్న పచ్చిమిర్చి, రెడ్ చిల్లీ ఫ్లాక్స్, కొంచెం కొత్తిమీర పుదీనా ఉంటే అది, కరివేపాకు వేసుకోండి, ఇంగువ వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాతకి మనం ఇందాక రెడీ చేసుకున్న సగ్గుబియ్యము కుడుములాగా ఇవి కూడా వేసేసుకోండి. ఆవిరి కుడుములు చాలా మంచిది అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో కొంచెం సాల్ట్, ధనియా పౌడర్ నేను ముందుగానే రెడీ చేసుకుంటాను. పల్లీలు, నువ్వులు, పుట్నాలు, బాదం పప్పు, జీడిపప్పు రెండు రెండు కొంచెం ఒక పల్లీలు హాఫ్ కప్పు. అలా నేను చాలా వీడియోస్లో చెప్పాను, నేను ఎప్పుడు ఇలానే స్టోర్ చేసుకుంటానని. పల్లీలు, నువ్వులు, పుట్నాలు రోస్ట్ చేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకొని ఒక 2 స్పూన్స్ వేసుకోండి, అంతే. మంచి స్పైసీ తోటి, మంచి పప్పుల పౌడర్ తోటి భలే ఉంటుందండి. ఇట్లా నార్మల్గా తిన్నా పర్లేదు, బట్ టొమాటో చట్నీ కాంబినేషన్తో తింటే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. పిల్లలు కూడా అసలు ఎన్ని తింటారో అర్థమే కాదు. కొంచెం వేడిగున్నప్పుడు తింటే మనం లెక్కలేనన్ని కూడా తినేసేయచ్చు.